అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు మన జీవితంలో సమస్యలు ఎందుకు వస్తాయి, బాధలు ఎందుకు వస్తాయి, కష్టాలు ఎందుకు వస్తాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా రకరకాలైనటువంటి సమస్యలతో సతమతం అవుతూ ఉంటాం. నిత్య జీవితంలో సమస్య లేనటువంటి రోజంటూ లేదు. ప్రతిరోజు ఏదో ఒక సమస్య. అలాగే జీవితానికి సంబంధించి మనం తీసుకునేటువంటి నిర్ణయాల్లో పొరపాట్లు తీసుకోవటం, లేదా మన ఆలోచనల్లో పొరపాట్లు రావటం, ఇలా ఏదో ఒక కారణంతో మనం సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అసలు ఏంటి, అసలు సమస్యలకి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అని కనుక ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి తను తీసుకునేటువంటి నిర్ణయాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం, అంటే వృత్తిపరమైన, వ్యాపారపరమైన, లేదా చదువుకు సంబంధించినటువంటి నిర్ణయాలు, మానవ సంబంధాలకు సంబంధించిన నిర్ణయాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల చాలా వరకు సమస్యలు అనేవి ఉత్పన్నమవుతూ ఉంటాయి. మనం ఎంత చిన్న నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవటం, ముందు చూపుగా, అంటే ఆ నిర్ణయం వల్ల జరిగేటటువంటి మంచి చెడుల విశ్లేషణ చేసుకుని నిర్ణయాలు తీసుకుంటే ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. అంటే అత్యంత చిన్నది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా తినేటప్పుడు ఈ తిండి తినచ్చా తినకూడదా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ తినడం వల్ల ఏదైనా సమస్యలు వస్తాయని కనుక ఆలోచన చేసుకుంటే, అది నీకు పడని వస్తువు అయితే తింటే ఆరోగ్యపరమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. జంక్ ఫుడ్స్ తినటం, ఏదైనా కొంచెం అజీర్తి చేసేటటువంటివి తినటం, ఇటువంటి నిర్ణయాలు కూడా విపరీతమైనటువంటి ప్రభావాన్ని మన ఆరోగ్యం మీద చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ప్రతి విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది పెద్దదైనా చిన్నదైనా, అది మన జీవితానికి సంబంధించిందైనా, ఒక తిండి విషయానికి సంబంధించిందైనా, ఒక స్నేహితుడికి సంబంధించి నిర్ణయం తీసుకునేటువంటి దాంట్లో కానీ, ప్రతి దాంట్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావం మనదైతే చాలా వరకు సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. మరొక ప్రధానమైన కారణం ఏంటంటే మొహమాటం. ఏది కాదనలేకపోవటం, ఎవరికి నో చెప్పలేకపోవటం, ఇది చాలా పెద్ద సమస్య అన్నమాట. మన సమస్యలు కొని తెచ్చుకోవడానికి అత్యంత పెద్ద సమస్య ఏంటంటే ఈ మొహమాటం. ఈరోజు చూస్తే పిల్లల విషయంలో కూడా, టీనేజర్స్ విషయంలో మరి ముఖ్యంగా రకరకాలైనటువంటి ప్రపోజల్స్ రావటం. ఎందుకంటే ఒక అమ్మాయి కనిపిస్తే ఒక అబ్బాయి ప్రపోజ్ చేయటం అనేది సర్వసాధారణమైన విషయం అయిపోయింది. అది వయసు రీత్యా జరిగేటటువంటిది. కానీ ఈ అమ్మాయిలు కూడా దానికి నో చెప్పకుండా తటస్థంగా ఉండిపోవటం, ఎస్ ఉండదు, నో ఉండదు, కొంతకాలం చూద్దాంలే అనే ఆలోచనలో, లేదా నో చెబితే ఏదైనా జరుగుతుందేమో అనేటువంటి ఒక బెరుకుతనంతో ఇలాగ నిర్ణయాలు తీసుకోలేకపోవటం, ఆ మొహమాట పడుతూ ఉండటం, ఇది చాలా పెద్ద సమస్యలకి భవిష్యత్తులో దారితీసేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లలు ఏ తప్పు చేయకపోయినా ఆడపిల్లలు మరి ముఖ్యంగా ఎదుటి వ్యక్తికి నో చెప్పకపోవడం కూడా అత్యంత పెద్ద తప్పు కింద కనిపించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే డబ్బులు ఇచ్చిపుచ్చుకునే దగ్గర ఎవరైనా డబ్బులు అడిగినప్పుడు అది నీ దగ్గర ఉంటే సహాయం చేయటం, లేదంటే లేదని చెప్పగలగటం, అవ్వదని చెప్పగలగటం, చూద్దాంలే చేద్దాంలే అలాగేలే అని విని ఊరుకుంటే అది అదే పనిగా మనల్ని వాళ్ళ డబ్బులు అడగటం, మన నుంచి ఆశించడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు లేదు కాదు అని చెప్పేసావో ఇక సమస్యలు అనేవి ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ మొహమాటంతో డబ్బులు ఇచ్చావనుకోండి, అది తిరిగి రాకపోతే అదొక పెద్ద సమస్య. అందుకని ఈ మొహమాటం అనేటువంటి దాంట్లో మనం ఉండిపోతే చాలా సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు, నీ ఆర్థిక పరిస్థితి నీకు తెలుసు, నువ్వు ఎదుటి వ్యక్తికి సహాయం చేసే స్థాయిలో ఉన్నావో లేదా చేయలేని స్థాయిలో ఉన్నావో నీకు తెలుసు, లేదా ఎదుటి వ్యక్తితో ఇష్టం ఉందో ఇష్టం లేదో కూడా నీకు తెలుసు. ఇవన్నీ నీకు తెలిసినప్పుడు నువ్వు ఎస్ కానీ నో కానీ ధైర్యంగా చెప్పగలగడం అనేది నేర్చుకోగలిగితే, మొహమాటాన్ని విడవగలిగితే చాలా వరకు సమస్యల నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే క్లారిటీ లేకపోవడం. నీ జీవితం మీద నీకు క్లారిటీ ఉండదు, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు క్లారిటీ ఉండదు, నువ్వు చదువుతున్న చదువు ఎందుకు చదువుతున్నావో క్లారిటీ ఉండదు. ఇలా క్లారిటీ లేనటువంటి అంశాలు, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న దాని మీద క్లారిటీ ఉండదు, నువ్వు మాట్లాడే విషయం మీద క్లారిటీ ఉండదు, వినేదాని మీద క్లారిటీ ఉండదు, చేసే పని మీద క్లారిటీ ఉండదు. సో క్లారిటీ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అది ఎంత చిన్న పెద్ద విషయమైనా, ఎంత పెద్ద విషయం ఎంత పెద్దదైనా సరే నీకు దాని మీద పూర్తిగా క్లారిటీ అనేది ఉండాలి. అప్పుడు చాలా వరకు సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. కొంతమంది అసలు పాపం ఎందుకు చదువుతున్నారో తెలియదు, ఏ పర్పస్తో చదువుతున్నారో తెలియదు, ఏదో ఎవరో చదవమన్నారు చదవటం, తల్లిదండ్రులు చదివిస్తున్నారు చదివించడం, ఫ్రెండ్ చదువుతున్నాడు కాబట్టి చదివేయటం, ఇలా చదువుకుంటూ పోతే అసలు నీ జీవితం మీద నీ క్లారిటీ లేకపోయి నువ్వు ఎలాగ సెటిల్ అవుదాం అనుకుంటున్నావో నీకు తెలియకపోతే ఇబ్బంది వస్తుంది. అలాగే ఒక వ్యాపారం చేసేటప్పుడు దాని మీద పూర్తి అవగాహన మనకి ఉండటం, జ్ఞానాన్ని సంపాదించుకోవటం, ఆ క్లారిటీ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది మనకు తెలుసు పరిస్థితి ఉంటుంది. సో క్లారిటీ కూడా మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరొక ప్రధానమైనటువంటి సమస్యలు రావడానికి మనం దేని గురించి అయితే పనిచేస్తున్నామో దాని మీద ఒక ఆలోచన చేయగలగడం ఒక ఎత్తు అయితే, వ్యవహారాలను చక్కబెట్టుకోవడం, చక్కగా మాట తీరు సవ్యంగా ఉందా లేదా, ఈ నోరు మంచిది కాకపోతే చాలా సమస్యలు మనకు వస్తాయి. నిజంగా చాలా మన మీద ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఉండేటటువంటి తల్లిదండ్రుల దగ్గర నోరు జారటం, మనకి సహాయపడేటువంటి స్నేహితుల దగ్గర నోరు జారటం, అంటే బండగా మాట్లాడితే చాలా నోటి దూల అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పెద్ద సమస్య మనకు సమస్యలు రావటానికి. అది ఏమవుతుందంటే ఎదుటి వ్యక్తి మనసును విరిచేస్తుంది. అడిగేటప్పుడు, ఎదుటి వ్యక్తి దగ్గర సహాయాన్ని అర్థించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎలాగైతే అడుగుతామో ఆ బంధాన్ని నిలుపుకునేటువంటి క్రమంలో కూడా నోరుని జాగ్రత్తగా ఉంచుకొని మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. స్నేహాల విషయంలో వీడు నా స్నేహితుడే కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనకి ఎదుటి వ్యక్తి దాన్ని తీసుకోగలిగినంత వరకు బాగానే ఉంటుంది. కానీ మనం శృతి మించి మాట్లాడినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా బంధాలు విచ్ఛిన్నమైపోవడానికి కారణం నోరు సరిగా అదుపులో పెట్టుకోకపోవటమే. నోరు జారితే ఆ మాటని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి తీసుకోలేం, అది మనసులో ఉండిపోద్ది. నిజంగా మళ్ళీ కలిసే ప్రయత్నం చేసినా, ఎవరైనా కలిపే ప్రయత్నం చేసినా ఆ మాట్లాడేసిన మాట వల్ల ఆ బంధం అంత స్ట్రాంగ్గా ఉండదు, కొనసాగదు, ముందుకు వెళ్ళదు. కాబట్టి నోటిని అదుపులో పెట్టుకొని మనం మాట్లాడేటువంటి భాషను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఏ మనిషికైనా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది రావాలి. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకున్న సమస్యే అది, ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కంట్రోల్ చేసుకోవడం కాకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది మనిషి నేర్చుకొని, ఎమోషన్స్లో కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటే నిన్ను ఎదుటి వ్యక్తి నిన్ను ఇరిటేట్ చేసి నీ కోపం తెప్పించాడు అనుకోండి, ఆ సమయంలో కొంచెం సంయమనం పాటించడం, ఓపికగా ఉండగలగటం, మాట జారేయకుండా కొంచెం నిదానించుకొని ఎదుటి వ్యక్తి ఎందుకు అలా మాట్లాడాడో ఒక ఆలోచన చేయాలి. నిజంగా ఎదుటి వ్యక్తి నీ తప్పు లేకుండా తప్పుడుగా మాట్లాడినా అది తప్పే కదా అలా మాట్లాడటం, నువ్వు కూడా అలాగే మాట్లాడేస్తే ఉపయోగం ఏముంటుంది? నువ్వు కూడా తప్పు చేసిన వ్యక్తి అవుతావు, బంధం విచ్ఛిన్నం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎదుటి వ్యక్తికి బంధాన్ని నిలుపుకోవటం అనేది చేత కాకపోయినా నీకు అది చేతనవ్వాలి. కాబట్టి కంట్రోల్ చేసుకుని ఓపికత సహనంతో ఉంటూ ఈ భావోద్వేగాల్ని మనం అదుపు చేసుకుని ఏదైనా మాట్లాడేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే కొంచెం సమయం తీసుకుని ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్టు, అంటే ఆ కోపంలో నువ్వు ఎంత నిజాలు మాట్లాడినా అది గొడవ కింద కనిపిస్తుంది, కానీ ఇది చూసే వాళ్ళకి కూడా అది మంద కూడా తప్పని కింద కనిపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నోటిని అదుపులో పెట్టుకొని ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఆ విజ్ఞత అనేది మనిషి తెలుసుకోగలిగి మాట్లాడగలిగితే, ఓపిక సహనం కనుక మనలో ఉండగలిగితే చాలా సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. నిజంగా మౌనంగా ఉండగలగటం అనేది గొప్ప వరం.
అది గనక నువ్వు అలవాటు చేసుకోగలిగితే ఎవరైతే తప్పుడుగా మాట్లాడారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి పనులు చేశారో, నీ గురించి తప్పుగా విమర్శించారో వాళ్ళందరూ ఏదో ఒక రోజు సిగ్గుపడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మన సమస్యల్ని మనమే కొని తెచ్చుకుంటాం అన్నది 100కి 100% కరెక్ట్. నీ ప్రవర్తన నీ కంట్రోల్లో ఉంటుంది, ఎదుటి వ్యక్తి ప్రవర్తన మన కంట్రోల్లో ఉండదు. నీ మాట నీ అదుపులో ఉంటుంది, ఎదుటి వ్యక్తి మాట మన అదుపులో ఉండదు. అందుకని ఎప్పుడూ ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేయాలనే ప్రయత్నాన్ని మనం విడిచిపెట్టాలి. నిన్ను నువ్వు అదుపులో పెట్టుకోవడం, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోగలగటం, నీ ఎమోషన్స్ నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలగటం మాత్రమే నీ చేతుల్లో ఉంది. దాని గురించి మనం ఆలోచన చేయాలి. ఎప్పుడు నువ్వు ఎంత పెర్ఫెక్ట్గా ఉన్నావు, నువ్వు ఎంత కరెక్ట్గా ఉన్నావు అదే మనం చూసుకోవాలి తప్పించి ఎదుటి వ్యక్తికి పెర్ఫెక్ట్గా ఉండాలని, ఎదుటి వ్యక్తి కంట్రోల్లో ఉండాలని, లేదా ఎదుటి వ్యక్తి నువ్వు చూపిస్తున్నంత ప్రేమనే వాడు నీ మీద చూపించాలని, ఎదుటి వ్యక్తికి నువ్వు ఎలా అయితే సహాయం చేస్తున్నావో అదే సహాయం ఎదుటి వ్యక్తి కూడా నీకు చేయాలని నువ్వు ఆశిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి, మానసికంగా దెబ్బతింటాం, అదే డిప్రెషన్లోకి వెళ్తాం. అందుకని ఆశించడం తగ్గించుకొని ఎంతసేపు నువ్వు ఎంత ప్రేమ పంచుతున్నావు, ఎంతసేపు నువ్వు ఎదుటి వ్యక్తికి నువ్వు ఏ సహాయం చేస్తున్నావు, ఎంతసేపు నువ్వు ఎదుటి వ్యక్తికి ఏ పట్ల ఏ రకమైన కృతజ్ఞత కలిగి ఉన్నావు, వీటినే చూడు తప్పించి ఎదుటి వ్యక్తి నుంచి అవన్నీ కూడా ఆశించే ప్రయత్నం చేయొద్దు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ నువ్వు గమనించి సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకో. మంచి పనులు చేయి, మంచి వైపు నిలబడు, సత్యం వైపు ధర్మం వైపు మనం ఉండేలా చూసుకో. ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం నేర్చుకో. మొహమాటం అనేది విడిచిపెట్టు. మొహమాటం విడిచిపెట్టమంటే కరుకుగా చెప్పేమని కాదు దాని అర్థం. నువ్వు కూడా లౌక్యంగా చెప్పగలగాలి, ఎలా చెప్పాలో అలాగే చెప్పాలి, అలాగే ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పాలి. ఎందుకు నువ్వు చెప్తున్నావో రీజన్ కూడా చెప్పగలిగితే మరి మంచిది. ఆ విధమైనటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఎటువంటి సమస్యలు మన జోలికి రావు. సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలు మనం సమర్థవంతంగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ మన మనసులో పెట్టుకుని చక్కటి మనుషులుగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా, సమస్యలు లేకుండా ఆనందంగా సంతోషంగా గడిపే జీవనాన్ని మీరందరూ కూడా పొందాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.